రత్నాలు రాసులుగా పోసి రోడ్ల మీద విక్రయించే కాలం ఏదంటే ఎవరైనా టక్కున రాయలవారి కాలం అంటారు అయితే రాజరిక పాలనలో అంతటి సువర్ణ కాలం ఉన్న ఓ మహోన్నత ప్రదేశం ఉంది పేర్లోనే ఆ వైడూర్య వైభవం కనిపిస్తుంది భాండాగార నిలయంగా రాజుల వర్తక వాణిజ్య కేంద్రంగా బాసిలిన ఆ దివ్య ప్రాంతం ఇప్పుడు కేవలం వందల మంది జనాభాతో ఓ కుగ్రామంగా ఉంది ఇంతకీ ఈ కుగ్రామం ఎక్కడుంది ఆ గ్రామం నామం ఏంటి ఆ రత్న దిస్ స్టోరీ పర్వత ప్రాంతంలో కొలువైన ఈ గ్రామం చుట్టూ ఎత్తైన కొండలు కనిపిస్తాయి పచ్చని ప్రకృతి నడుమ సారవంతమైన భూములను సేద్యం చేస్తూ ఇక్కడ గ్రామీణ ప్రజలు జీవనం గడుపుతున్నారు సాధారణ వ్యవసాయ ప్రధాన గ్రామంగా దర్శనమిస్తున్న ఈ గ్రామ పూర్వ చరిత్రను గమనిస్తే ఎన్నో ఆసక్తికర ఆశ్చర్యకర విషయాలు తెలుస్తున్నాయి సువర్ణ రజిత మరకత మాణిక్య వజ్ర వైడూర్య ధనభండాగారంగా విరాజిల్లిన గొప్పపురం వైడూర్యాపురం చక్రవర్తులు రాజాదిరాజులు మహారాజులు రాజ్యాలకు వర్తక వాణిజ్య కేంద్రంగా బాసిలిన నాటి వైడుద్యాపురం ఇప్పుడు కుగ్రామంగా పురాతన వైభవాన్ని కోల్పోయి కూలిన కట్టడాలు శిథిల శిల్ప సంపత్తో దర్శనమిస్తున్న వడూర్ గ్రామం ఆదిలాబాద్ జిల్లా నేరేడిగొండ మండలంలో నెలకొని ఉంది ప్రస్తుతం ఈ గ్రామంలో కేవలం ఐదు వందల కుటుంబాలు మాత్రమే నివసిస్తున్నాయి కూలిన గోడలతో దర్శనమిస్తున్న ఈ కోట ఒకప్పుడు దివ్య వైభవంతో వెలిగిన వైడూర్యాపురం కోట శాతవాహన చక్రవర్తుల కాలం నుంచి వెంకటరాయ మహారాజ్ కాలం వరకు వర్తక వాణిజ్య కేంద్రంగా విరాజిల్లిన మహోన్నత చరిత్రగల ప్రాంతమిది వెయ్యి గడపల మహానగరం నిర్మలపట్నానికి జీవం పోసిన ధనభండాగారం అత్యుత్తమ శిల్ప కళాకారుల శిల్పకళా నిలయం అది వైజ్ర వైడూర్యాలు వారాంతపు సంతలో రాసులుగా పోసి అమ్మిన ఘనచరిత్ర గల రాజ్యమది సహజరక్షణ కొండల నడుమ శత్రు దుర్భేద్యమైన కోటలతో బాసిలిన మహోన్నతాపురం వైడూరియాపురం వెయ్యి సంవత్సరాల క్రితం నుంచే వైడూర్యాపురం వర్తక వాణిజ్యాలకు కేంద్రంగా కొనసాగిందని పలువురు చరిత్రకారులు చెబుతున్నారు శత్రురాజుల భార్య నుంచి ఖజానాను కాపాడుకోవటానికి గ్రామం చుట్టూ పెద్ద కందకం తవ్వినట్టు పుర చరిత్ర చెబుతోంది ఆ కందకం ఇప్పటికీ గ్రామం చుట్టూ కనిపించడం విశేషం నిర్మల నిర్మాణానికి అవసరమైన ధనరాశులు అందించిన ధన భండాగారం వైడ్యూరియాపురమని చరిత్రకారులు చెబుతున్నారు రాచరిక పాలనా కాలంలో గ్రామ రోడ్లపై వైద్య వైడూరియాలను రాసులుగా పోసి విక్రయించేవారని చరిత్ర తెలియజేస్తోంది నాటి ఆ వైడ్యూరియా పురమే కాలక్రమేణా ప్రస్తుత వడూరుగా మారింది ఈ పురానికి వెయ్యి సంవత్సరాల చరిత్ర నేపథ్యమున్నా ప్రధానంగా ఇక్కడి ఖజానాను కేంద్రంగా చేసుకుని నిమ్మల వెంకటరాయుడు అప్పటి నిమ్మల ఒందడి రాజ్యాలను పరిపాలించాడని చరిత్ర తెలియజేస్తోంది ై్యూరియాపురంలో తొమ్మిది వందల తొంభై తొమ్మిది గడపలు ఉండేవని చరిత్ర తెలియజేస్తోంది గడపల సంఖ్య వెయ్యికి చేరితే మంచిదని నాటి జ్యోతిష్యులు పండితులు తెలియజేయటంతో నాటి రాజులు ఆ గడప అత్యున్నత రీతిలో ఉండాలని భావించారని అందుకు అనుగుణంగా మరో గడపకు గుర్తుగా గ్రామంలో సంగమేశ్వర ఆలయాన్ని నిర్మించారని ఊరి చరిత్ర తెలియజేస్తోంది ప్రస్తుతం సంగమేశ్వర ఆలయం పూర్తిగా శిథిలమైన ఆలయ అవశేషాలు దర్శనమిస్తున్నాయి గ్రామ పొడ్డున ఉన్న ఈ ఆలయంలో విగ్రహాలు ఇప్పటికీ చెక్కు చెదరక అద్భుత శిల్పకళతో దర్శనమిస్తున్నాయి ఇప్పుడు వడూరుగా పిలుచుకున్నటువంటి వడూరు నాటి వైడూర్యపురం నిమ్మనాయుడు కంటే ముందు శాతవాహన నుండి మొదలైనటువంటి గ్రామం ఇది మరి వాటికి ఆనవాళ్లు కూడా మనకు కనిపిస్తా ఉంటాయి మరి ఇంతటి వైభవమైనటువంటి చరిత్ర కలిగిన వైడూర్యపురం ఈ రోజు చాలా శిథిలావర్తకు చేరుకుంది రాబో తరాలకు వీటి ఆనవాళ్లు కూడా కనుమరుగయ్యేటటువంటి ప్రమాదం ఉంది కావున ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి ఈ ఆనవాళ్లను చరిత్రను పరిరక్షించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తుంది గ్రామంలో సంగమేశ్వర ఆలయంతో పాటు ప్రాచీన వెంకటేశ్వర స్వామి ఆలయం దర్శనమిస్తోంది ఈ రెండు ఆలయాలే కాక పురాతన కోట సైతం శిథిల స్థితికి చేరింది కోట పూర్తిగా కూలిపోయి ప్రవేశ ద్వారం మాత్రమే మిగిలింది గుప్త నిధుల వదంతులతో కొందరు అక్రమార్కులు కోట పరిసరాలను తవ్వి పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్న వైడూర్యపురం కోట పురాతన ఆలయాలకు పూర్వ వైభవం తేవాలని గ్రామస్తులు కోరుతున్నారు తమ గ్రామానికి తిరిగి వైడ్యూర్యపురంగా నామకరణం చేయాలని అభిలషిస్తున్నారు ఇప్పుడు పిలిచే వడూరిని పూర్వము వైడూర్యపురం అని పిలిచేవారు ఇక్కడ వజ్రాలు వైడూర్యాలు కుప్పల కుప్పలు కోసి అమ్మేవారట ఇక్కడ నిర్మల్ రాజు అనే నిర్మల్ రాజు పరిపాలించే పరిపాలించాడు ఇక్కడ కిల్లా కోట కోట ఉంది అన్ని దేవాలయాలు ఉంది ఇంకా వైరూపురము ఇంకా ముందు వెయ్యి వెయ్యి ఒక్క కులము వెయ్యి గడప ఉండేది అందులో ఒక కోమటోళ్ల గడప తక్కువ ఉన్నదని మన నగరేశ్వర ఆలయము నిర్మించబడినది దానితోనే వెయ్యి గడపలు అయిపోయినాయి అన్ని అన్ని కులాలు ఎంతో ఆధునిక సంతరించుకున్న ఈ నవీన కాలంలో కట్టిన ఇళ్ళు మేడలు భవనాలు పట్టుమని పాతికీలు ఉండటం లేదు అలాంటిది వేలవేల సంవత్సరాల క్రితం కట్టిన కట్టడాలు ఇప్పటికీ మనకు కనిపిస్తున్నాయి పరిరక్షణ చర్యలు జాగ్రత్త చర్యలు చేపడితే నాటి కళా సంపద ఎప్పటికీ చెక్కు చెదరకుండా ఉంటుందనేది నిస్సందేహం ఆ దిశగా పాలక పెద్దలు గ్రామాల పెద్దలు అధికార సారులు అడుగులు వేయాలని పర్యాటక ప్రేమికులు ప్రకృతి ఆరాధకులు కోరుతున్నారు